Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు సీనియర్ విభాగం జరుగుతుందండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం ఇడమకల్లు గ్రామంలో శ్రీ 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 కోదండ రామస్వామి గుడి గుడి ప్రతిష్ట సందర్భంగా సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి ఈ గ్రామంలో.
వాళ్ళకి శాంతి వాళ్ళు ఎక్కడ చేయకూడదన్నా. కట్టం చేయడం కట్టం చేయటం
ఈ ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
ఒకసారి ఆన్ చేస్తాను. ఫోన్ చేయమంటావా? రిజల్ట్ వస్తావా?
ఇడమకల్లు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి జత.
సరే, ఒక నిమిషం నేను చేసేస్తా మరి. సరేనా? నువ్వు ముట్టులో కూర్చో.
మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి ఈరోజు.
నువ్వు కాదు, నీ మోహన్ చేస్తాను. నేను వెళ్తున్నా. హరీష్ పిలిచి నవీన్ ఉంటాడు కదా, అన్న పిలిచి
గిత్త పేరు అర్జున్ రెడ్డి అండి. ఈ ఈ గిత్త పేరు అశ్వత్థామరెడ్డి, బొడిచర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి ఇవి. ఇడమకల్లు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయి. తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ గిత్తలండి ఇవి.
మీరు అమౌంట్ అయిపోయింది కదా బా.
ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ కామెంట్స్ రూపంలో తెలపండి ప్రతి ఒక్కరూ. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి వీక్షించండి.